Hi, I'm Dr. Kiran Kumar Reddy, Consultant Pulmonologist, UniHealth Specialty Clinics, Kondapur. ఈ పీజియన్స్తో మనకు లంగ్స్కి ఎలాంటి హార్మ్ అవుతుంది? రీసెంట్గా కూడా చాలామంది ఈ pigeon డ్రాపింగ్స్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత వాళ్ళ లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం, కొన్నిసార్లు ప్రాణాంతకమైన వ్యాధులు కూడా రావడం మనం ఈ న్యూస్లో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. యూజువల్లీ pigeons droppings వల్ల మనకు ఎక్కువ ప్రమాదం ఉంటుంది. ఈ pigeon droppings డ్రై అయిపోయినప్పుడు అవి ఎయిర్లో కలిసి మనం దాన్ని ఇన్హేల్ చేసినప్పుడు కొన్ని రకాలైన అలర్జీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, కొన్నిసార్లు హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని అంటాం. ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేది క్రానిక్ ప్రాబ్లం అండ్ కొన్నిసార్లు అది మనకు లైఫ్ థ్రెటనింగ్ కూడా అవ్వచ్చు. అండ్ కొన్నిసార్లు ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ వల్ల మన లంగ్స్ హార్డ్గా అవడం, మనకు ఆయాసం రావడం, ఎక్కువ దగ్గు రావడం అండ్ కొంచెం దూరం నడిచిన మన ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం, ఇలాంటి సిమ్టమ్స్ అనేవి హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్లో ఉంటాయి. దానికి కారణం కూడా కొన్నిసార్లు మనకు ఈ pigeon droppings అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ అదర్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఈ pigeon డ్రాపింగ్స్లో కొన్ని రకాలైన ఫంగల్ స్పోర్స్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ హిస్టోప్లాస్మోసిస్ అని, క్రిప్టోకోకోసిస్ అని, ఇలాంటి ఫంగస్కి చెందిన స్పోర్స్ ఉండడం, ఇన్హేల్ చేసినప్పుడు అది మన లంగ్స్లోకి ఎంటర్ అయ్యి అక్కడ అవి బ్రూడ్ అయ్యి ఫంగస్ గ్రో అవ్వడం, అంటే లంగ్స్ లోపల మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా డేంజరస్ అండ్ లైఫ్ థ్రెటనింగ్ కూడా. అండ్ కొన్నిసార్లు ఈ సిట్టకోసిస్ అనే ప్రాబ్లం కూడా ఈ pigeon droppings వల్ల వస్తుంది. ఇది కామన్ ఫ్లూ లాగా, అంటే రెగ్యులర్ కోల్డ్ లాంటి సిమ్టమ్స్తో మనకు ప్రజెంట్ అవుతుంది. అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఎప్పుడైనా మన బాల్కనీస్లో కానీ ఎక్కడైనా ఈ డ్రాపింగ్స్ ఉన్నప్పుడు మనకు క్లీన్ చేయాల్సి వస్తే ప్రాపర్గా గ్లోవ్స్ వేసుకోవడం అండ్ క్లీన్ చేసే టైంలో ప్రాపర్గా మాస్క్ పెట్టుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ ఇన్హేల్ అయ్యే ప్రాబబిలిటీని మనం తగ్గించవచ్చు. దాంతోపాటు అసలు అక్కడికి పీజియన్స్ రాకుండా మనం బ్లాక్ చేయడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కూడా మనం ఇలాంటి డిసీజెస్ నుంచి మన లంగ్స్ని కాపాడు.